హలో అండి, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే 1 కప్పు బెల్లం తీసుకోవాలండి. బెల్లం మంచిగా తురుములా కానీ లేదంటే ఇలా ముక్కలు చేసేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. దాంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసి జస్ట్ అది కరిగించుకుంటే సరిపోతుందండి. అంతే, మనం పాకం కాదు కదా పడుతుంది. సో దాన్ని కరిగించుకొని దాంట్లో ఒక 2 యాలకులు కూడా వేసి అది కరిగించుకోవాలి. ఆ తర్వాత ఇంకో వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. దాంట్లో మనం 1 కప్పు బెల్లం తీసుకున్నాం కదా, సో 1 కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఆట గోధుమ పిండి తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు సోడా ఉప్పు, అలాగే ఒక చిటికెడు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. స్వీట్లో ఎప్పుడైనా సాల్ట్ వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా స్ట్రైన్ చేసుకుంటూ ఆ పిండిలో అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా దాంట్లో ఉండే నలకలు కానీ ఏమైనా డస్ట్ అట్లా ఏమన్నా ఉంటే, చీమలు కానీ ఒక్కోసారి బెల్లంకి చీమలు అట్లా పడుతుంటుంది కదా, సో అవన్నీ మనకి చూసారు కదా ఆ స్ట్రైన్లోకి వస్తుందన్నమాట. బెల్లం వాటర్ ప్యూర్గా మనకి పిండిలోకి వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు దాన్ని మంచిగా విస్కర్తో ఆర్ స్పూన్ లేదు అంటే చక్కగా హ్యాండ్ తోటి, కొంచెం వేడిగా ఉంటే ఫస్ట్ విస్కర్ కానీ స్పూన్తో కలిపేసుకోండి. ఆ తర్వాత మంచిగా హ్యాండ్తో కలిపేస్తే ఏంటంటే మనకి పిండి అనేది మంచిగా ఒక ఫామ్ లాగా అయిపోయి అది చక్కగా ఇట్లా బబుల్స్ ఏం లేకుండా ఎక్కడ పిండి లేకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నేను స్పూన్ పక్కన పడేసి హ్యాండ్తో అయితే మంచిగా కలిపి చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలోకి మనకి పిండి అనేది రావాలి. దీన్ని 1-1.5 అవర్ అయితే నానపెట్టుకోవాలండి పక్కనే. సో అప్పుడు మనకి బోండాలు అనేవి చాలా చక్కగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దీని మీద కొంచెం సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే దాన్ని వదిలేసానండి. అప్పుడు మనకి అది చక్కగా నానిపోయి మనకి బొండాలు అనేవి స్వీట్ బొండాలు వేస్తుంటేనే మంచిగా పొంగుతాయి అన్నమాట. మనం ఏం చేయకుండానే ఆయిల్లో నుంచి అవే ఇట్లా పొంగి బయటకు వచ్చేస్తాయి, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఇది ఆఫ్టర్ 1.5 అవర్ తర్వాత అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూసారా, పిండి ఎంత సాఫ్ట్గా మంచిగా వచ్చింది కదా, ఎక్కడ బబుల్స్ కానీ ఏమీ లేవు. చూసారు కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో ఉంచేసుకొని, ఆయిల్ మంచిగా హీట్ అయింది కదా, హైలో పెడితే మనకి అవి లోపల ఉడకకుండా ముందుగానే అవి పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేవి వచ్చేస్తాయండి. సో స్టవ్ సిమ్లో ఉంచుకొని ఒక్కొక్కటి మంచిగా చేయి తడుపుకుంటూ, లేదంటే చేతికి ఆయిల్ కానీ వెన్న గీ కానీ రాసుకుంటూ వేసేసుకోవాలండి. చూసారా, మనం ఒక్కొక్కటి వేస్తుంటేనే ఇంకొకటి ఎక్కడ అంటుకోకుండా చక్కగా పైకి అనేది తేలుతున్నాయి కదా. చూసారు కదండి, ఇలా అన్నీ ఈవెన్గా పైకి తేలిన తర్వాత వాటిని ఇలా ఒక్కొక్కటి ఫోక్తో ఇలా కలుపుకుంటూ చక్కగా మొత్తం అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకో వాయి వేసుకుందామండి. ఇంకా మిగిలింది కదా పిండి, అవి కూడా అలాగే ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. మంచిగా ఎక్కడ ప్యాన్కి కూడా అంటుకోవండి. చాలా చక్కగా మనం వేస్తుంటేనే అవే పైకి తేలుతాయి అన్నమాట. మనం ఇలా ఫోక్తో వాటిని రెండు వైపులా తిప్పుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. లేదు అంటే ఒకవైపు వైట్గా ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయి కదా, సూపర్ టేస్ట్ ఉంటాయండి. దీంట్లో మీరు కావాలి అంటే పిండి కలిపేటప్పుడు ఒక 2 స్పూన్స్ సుజీ రవ్వ ఉంటుంది కదండి, అదే మన బొంబాయి రవ్వ కదా, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకోవడం వల్ల ఇంకా క్రిస్పీగా ఉంటాయండి. నేను సాఫ్ట్గా కావాలని చెప్పేసి ఇలా వేసానమాట. పిండిలోనే మీరు సాల్ట్ అవి వేసేటప్పుడు ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకోండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక టిప్. ఇప్పుడు చూసారు కదండి, ఒకసారి నేను మీకు తుంచి చూపిస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి మనకి తర్వాత రోజు ఒక 1 డే కూడా ఉంటాయండి, ఖరాబ్ అవ్వవు అసలుకి, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. చూసారు కదా, వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.